హలో అందరికీ. ఇంట్లో నార్మల్‌గా బూజు పట్టడం అలా అవుతూ ఉంటుంది కదా! కొంచెం పాత హౌసెస్ అయితే ఖచ్చితంగా ఎక్కువగానే పడతా ఉంటుంది బూజు. అట్లా బూజు తొందరగా పడుకోకుండా, చిన్న చిన్న పురుగులు అలాంటివి రాకోకుండా ఈ విధంగా చేశారంటే గోడలు చాలా శుభ్రంగా ఉంటాయండి. ఫస్ట్ అయితే మనం బూజు కర్రను అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ పనికిరాని ఒక బాటిల్ని అయితే తీసుకున్నానండి. దాన్ని హాఫ్ వరకు ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. తర్వాత సిజర్తో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి, అన్నీ ఒకే సైజులో. నార్మల్గా బాటిల్స్ అయితే మన ఇంట్లో ఎక్కువగానే ఉంటా ఉంటాయి కదా, సమ్మర్ కాబట్టి కూల్ డ్రింక్స్ కానీ వాటర్ కానీ తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అండి, ఇంట్లోకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా అన్నిటినీ ఒకే సైజులో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది బాటిల్ అయితే. బాటిల్ని తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉండే బాటిల్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఏదైనా పనికిరాని కర్ర కానీ ఏ కర్ర ఉన్నా కూడా ఈ విధంగా బాటిల్కి ఫిట్ చేసుకున్నామంటే మనము కర్ర రెడీ అయిపోతుందండి. ఒకవేళ కర్ర ఎక్కించిన తర్వాత బాటిల్ లూజ్గా ఉందంటే బాటిల్ దగ్గర కొంచెం హీట్ చేశారనుకోండి, టైట్గా ఫిట్ అయిపోతుంది కర్రకి. తర్వాత కర్ర చివరన మనకు కొంచెం పొడవు కావాలనుకుంటే కూడా ఇంకో కర్రని ఇక్కడ కట్టేసామంటే ఎంత పొడవు కావాలంటే అంత పొడవు బూజు కర్ర అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత వచ్చేసి ఒక బౌల్లోకి లెమన్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి నార్మల్ వాటర్లోనే లెమన్ వేసాను అంతే, నిమ్మకాయని పిండేశాను. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే క్లాత్లో వేసి ఇలాంటి కవర్ క్లాత్లో నీట్గా దంచేసానండి, బాగా పౌడర్ లాగా. ఈ పౌడర్ని అంతా వాటర్లో వేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ని తీసుకొని మొత్తం దాంట్లో ముంచేయాలి. మొత్తం బాగా నీళ్ళంతా పీల్చుకునేదాకా. బాగా పీల్చుకున్న తర్వాత కొంచెం పిండి కొంచెం తడి ఉంచుకోవాలండి, మొత్తం పిండేయకూడదు. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాటిల్కి నీట్గా ఈ విధంగా అయితే టైట్గా కట్టేసుకోవాలండి, మొత్తం బాటిల్ అంతా కవర్ అయ్యేలాగా. ఇలా నిమ్మకాయ అలాగే వచ్చేసి నాప్తలిన్ పౌడర్ రెండు మిక్స్ చేసిన వాటర్లో క్లాత్ని వేసి ఇలా తుడుచుకోవడం వల్ల ఇంట్లో గోడలకి బూజు అయితే అంత తొందరగా పట్టదండి. కొంచెం పాత హౌసెస్ అయితే ఎక్కువగా పడతా ఉంటుంది కదా బూజు, ఆ పాత హౌసెస్ అయినా కూడా అంత తొందరగా పట్టదు. చూడండి, మొత్తం నీట్గా కవర్ అయ్యేలాగా కట్టేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా మూలలైనా ఎక్కడైనా కూడా నీట్గా ఈ విధంగా తడి క్లాత్ని అంతా గోడకు అయ్యేలాగా తడి నీట్గా తుడిచి పెట్టేసుకున్నామంటే మనకు అంత తొందరగా పురుగు రాదు, అలాగే బూజు కూడా పట్టదు. నిమ్మకాయ నాఫ్తలిన్ ఆ వాటర్ అయితే చాలా మంచిగా పనిచేస్తాయండి. నేనైతే ఎప్పటి నుంచో యూస్ చేస్తూ ఉన్నా. కొంచెం తడి ఉంచుకొని క్లాత్ తుడచడం వల్ల ఈ తడి అనేది గోడలకు కూడా అవుతుంది, ఆ ఫ్లేవర్ అట్లే ఉంటుంది కదా గోడలకి, అందువల్ల మనకి బూజు పురుగు పట్టదండి. ఇలా గోడలైనా ఎక్కడైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల చూడడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.